తిరుపతి జిల్లా గూడూరు పట్టణంలోని రైతు బజార్ వద్ద ఉన్న కాంగ్రెస్ పార్టీ కార్యాలయంలో రాహుల్ గాంధీ జన్మదిన వేడుకలు జరిగాయి. భారతదేశ ప్రజాస్వామ్యానికి నిజమైన గొప్ప నాయకుడిగా, యువతకు ప్రేరణగా నిలుస్తున్న Iron Man, ఇండియన్ నేషనల్ కాంగ్రెస్ పార్టీ నేత శ్రీ రాహుల్ గాంధీ గారికి జన్మదిన శుభాకాంక్షలు. రాహుల్ గాంధీ గారి నాయకత్వంలో సామాజిక న్యాయం, సమానత్వం, దేశ భద్రత, మహిళా సాధికారత, యువత అభివృద్ధి వంటి అంశాలకు పెద్దపీట పడుతూ ప్రజల గొంతుగా నిలుస్తూ నిరంతరం ప్రజల కోసం పోరాటం చేస్తూ ముందుకు సాగుతున్నారు. దేశ రాజకీయంలో విలువలు, మానవత్వం, ప్రజాస్వామిక విధానాల పరిరక్షణకు పాటుపడుతున్న రాహుల్ గాంధీ గారి పుట్టినరోజు సందర్భంగా ఆయనకు దీర్ఘాయుష్షు, ఆయురారోగ్యాలు ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాము. రాబోయే రోజుల్లో ఆయన నాయకత్వంలో భారతదేశం మరింత అభివృద్ధి బాటలో ముందుకు సాగాలని ఆకాంక్షిస్తూ శుభాకాంక్షలు తెలియజేశారు. ఈ కార్యక్రమంలో ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర కాంగ్రెస్ కమిటీ ప్రధాన కార్యదర్శి పంటా శ్రీనివాసులు రెడ్డి, సర్వేపల్లి నియోజకవర్గం ఇన్ఛార్జ్ పూల చంద్రశేఖర్, ఇండియన్ నేషనల్ కాంగ్రెస్ ఓబీసీ రాష్ట్ర కోఆర్డినేటర్ రావూరి బ్రహ్మయ్య, గూడూరు నియోజకవర్గం ఓబీసీ నాయకులు జి సుబ్బారాజ్ రామరాజు, సిహెచ్ వేమయ్య, శ్రీనివాసులు తదితరులు పాల్గొన్నారు.
దా.
నా దగ్గర అన్న.
దగ్గర దూరం ఉండు. ఏడో ఇక్కడ చేస్తాం.
తినిపినా?
ఫుల్గా తినే బయలుదేరుతున్నా.
ఓకే.
జనరల్ చెప్పు.
ఓకే.
జనరల్ నమస్తే.
తీపి లేకుండా పెడతానే.
కొద్దిగా తీసుకో.
తీపి లేకుండా తిన్నా.
కొంచెం తినేం కదా.
ఓకే.
అవునా?
తిన్నా.
ఏం?
తింటాడు, ఏమైనా ఇబ్బంది.
ఫోన్ తీ అర్థం.
గడ్డి ఏంది తినేస్తాడు.
ఓకే.
తీయంగా ఉండదు.
చెప్పు చెప్పు.
తీసుకో. ఆ నోరు పట్టు. పర్వాలేదు. భావి భారత ప్రధాని కాబోయేటువంటి ప్రధానమంత్రి రాహుల్ గాంధీ గారికి 55వ జన్మదిన వేడుకలను కాంగ్రెస్ పార్టీ తరఫున గూడూరు పట్టణంలో జరుపుకోవడం చాలా సంతోషదాయకం.
వారి తండ్రి గారు, అదే మాదిరిగా వాళ్ళ అవ్వ ఇందిరాగాంధీ గారు, వాళ్ళ తాత నెహ్రూ గారు దేశానికి ఎన్నో సేవలు చేశారు. ఎంతో ఈ దేశం యొక్క ప్రజల కోసం, వారు ఈ దేశ అభివృద్ధి కోసం స్వాతంత్ర ఉద్యమం నుంచి వారి కుటుంబం ఎంతో ఈ దేశానికి ఎంతో మేలు చేసింది. పేద ప్రజల అభ్యున్నతి కోసం కష్టపడి ప్రాణాలను సైతం పోగొట్టుకున్నటువంటి కుటుంబం నుంచి వచ్చినటువంటి రాహుల్ గాంధీని 2029లో ప్రధానమంత్రిని చేయడమే కాంగ్రెస్ పార్టీ ప్రతి ఒక్క కార్యకర్త నడుం బిగించి ఈసారి ప్రధానమంత్రిని చేయాలని నిశ్చయంతో ఉన్నారు. అది ఖచ్చితంగా నెరవేరుతుంది. ఆయన బాటలో మేమంతా కూడా కాంగ్రెస్ పార్టీలో పనిచేయడం మా యొక్క గొప్ప, వారి యొక్క ఆదేశానుసారం పార్టీలో పనిచేయడం మాకు మంచి అదృష్టంగా భావిస్తున్నాను ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ, ఆయన ఆయుర ఆరోగ్యాలతో ఈ దేశ అభివృద్ధి కోసం, ప్రజల కోసం కష్టపడి పనిచేస్తారని చెప్పి మేమంతా కూడా భావిస్తూ ఉన్నటువంటి సందర్భం.
విధానాలు, ఆలోచనలు చాలా గొప్పగా ఉంటాయి. అలాంటి గొప్ప కుటుంబంలో పుట్టిన రాహుల్ గాంధీ గారి పుట్టినరోజు చాలా ఘనంగా చేసుకుంటాం మేమందరం కూడా. రాష్ట్రం అంతా కూడా చాలా ఘనంగా చేసుకుంటుంది. కాంగ్రెస్ పార్టీలో అడుగు తీసి అడిగేస్తే అభివృద్ధి కోసమే పనిచేసిన కాంగ్రెస్ పార్టీని, అలాంటి పార్టీలో పనిచేయడం అనేది చాలా గర్వంగా నేను భావిస్తున్నాను. జై కాంగ్రెస్.
భావి భారత ప్రధాని రాహుల్ గాంధీ గారి జన్మదిన వేడుకలను ఏపీసీసీ జనరల్ సెక్రటరీ పంటా శ్రీనివాసరెడ్డి గారి ఆధ్వర్యంలో ఇతర ముఖ్య నాయకుల సమక్షంలో వారి జన్మదిన వేడుకలను జరుపుకోవడం మాకెంతో గర్వకారణంగా ఉంది. జన్మదినం సందర్భంగా మా అందరి తరఫున రాహుల్ గాంధీ గారికి జన్మదిన శుభాకాంక్షలు తెలుపుతున్నాము. జై కాంగ్రెస్, జై కాంగ్రెస్.
భావి భారత ప్రధాని కాబోయేటువంటి ప్రధానమంత్రి అయిన రాహుల్ గాంధీ 55వ జన్మదినంగా కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో జన్మదిన వేడుకలు చేయడం జరిగింది. కావున కాంగ్రెస్ పార్టీ అందరూ ఈ కార్యక్రమం జయప్రదం ధన్యవాదాలు.
భారతదేశానికి త్యాగం చేసినటువంటి ముఖ్యమైనటువంటి నాయకులకు కడుపున పుట్టినటువంటి రాహుల్ గాంధీ జన్మదినం ఈరోజు జరుపుకుంటున్నాం. వాళ్ళ అవ్వ, తాత, వాళ్ళ నాయన నడిచిన బాటలో ఆయన కూడా నడుస్తాడని, ఆయన దేశానికి ఎన్నో సేవలు చేస్తాడని, ఆయన గెలిపించుకోవడానికి కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు అందరూ నడుం బిగించి ఇంక నుంచి కాంగ్రెస్ పార్టీలో మంచి వర్క్ చేస్తారని భావిస్తున్నాం.
లోపల 2 నిమిషాలు వచ్చేస్తా, 2 నిమిషాలు వచ్చేస్తా.
రాహుల్ గాంధీ పుట్టినరోజు శుభాకాంక్షలు తెలుపుకుంటూ జై హింద్.
Pragathi real estate Gudur. Real estate రంగంలో 10 సంవత్సరాల విశేష అనుభవం గడించిన మేము నెల్లూరు జిల్లాలోని ఏ ప్రాంతంలో అయినా ఇల్లు, ఇళ్ల స్థలాలు, పొలాలు, ఫ్లాట్లు, కమర్షియల్ షాప్స్ మొదలగు క్లియర్ టైటిల్స్తో ఉన్నవి. అమ్మదలిచిన వారు, కొన్నదలిచిన వారు కుమ్మర వీధిలోని Pragathi real estate office, Airtel showroom ఎదురుగా నందు సంప్రదించగలరు. Kadiveti Chandrasekhar 9705404727, Penchalaiah 9247146505, Prasad 9573733107.